వాడికి mumbai లో ఇద్దరు అక్కగారు దొరికినారని చెప్పా కదా ముందు వీడియోలో. ఆ ఇద్దరు అక్కగారులలో పెద్ద అక్కకు పెళ్ళి ఫిక్స్ అయింది. ఆదివారం రోజు అబ్బాయి వాళ్ళు మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసుకోవడానికి వస్తున్నారంట. వాళ్ళ ఇంట్లో హడావుడేమో కానీ మా ఇంట్లో హడావుడి ఎక్కువ ఉండింది ఆ రోజు. వాళ్ళ చుట్టాలందరూ మా ఇంట్లో ఉన్నారు. వీళ్ళు వాళ్ళ పెద్దనాన్న కూతుర్లు, కోడలు. వీళ్ళు చూడండి ఎంత పెద్ద పెద్ద నల్లల పూసల చైన్లు వేసుకున్నారు పొడవుగా. ఇక్కడ ఎంత పెద్ద నల్ల పూసల చైన్ వేసుకుంటే అంత వాల్యూ అన్న వాల్యూ అని వీళ్ళ ఫీలింగ్ అంట. ఆ పెళ్లి కూతురు కూడా మా ఇంట్లోనే రెడీ అయింది ఒక బెడ్రూమ్లో. ఆమె చూడండి బ్యూటీషియన్ పిలుచుకుంది. ఆమె ఒక బెడ్కు పరిచింది అన్ని క్రీములు, అన్ని పౌడర్లు, అన్ని ఏవేవో బ్రష్లు. ఆ పిల్లనైతే మూడు గంటలు కష్టపడి ఇది ఇట్లా తయారు చేసింది. ఆ పిల్ల నిజంగానే చాలా అందంగా ఉంటుంది, కానీ అవన్నీ వేసి అట్లా తయారు చేసినారు. ఈమెమో వాళ్ళ అమ్మమ్మ, ఇంకా ఈమెమో వాళ్ళ నానమ్మ. వాళ్ళ నానమ్మ మాత్రం చాలా సంతోషంగా ఉంది, మనవరాలకి పెళ్ళి ఫిక్స్ అయింది అనేసి చాలా హ్యాపీగా ఉండింది. ఇంకా తర్వాత అబ్బాయి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ సంప్రదాయము, ఇదేమి ఎంగేజ్మెంట్ కాదు, ఊరికే మ్యారేజ్ డేట్ పలానా రోజు పెళ్ళి అనేసి ఆ డేట్ అనుకోవడానికి వాళ్ళు అట్లనే వీళ్ళ ఇంట్లో భోజనం చేయడానికి వచ్చినారంట. ఇంకా అబ్బాయికి వీళ్ళు తెచ్చిన డ్రెస్ ఇచ్చినారు, అమ్మాయికి వాళ్ళు తెచ్చిన శారీ వాళ్ళు వదిన గారు ఇచ్చినారు. ఎవరు వదిన వాళ్ళకి, అమ్మాయి వాళ్ళ పెద్దనాన్న కోడలు అబ్బాయికి ఇచ్చింది, అబ్బాయి వాళ్ళ వదిన అమ్మాయికి ఇచ్చింది. అబ్బాయి ఏదో గిఫ్ట్ కూడా తెచ్చినాడు అమ్మాయికి, ఆ గిఫ్ట్ కూడా అప్పుడే ఇచ్చినాడు. అబ్బాయికి ఒక అన్న వదిన ఉన్నారంట, ఆ వదిన అమ్మాయికి శారీ పెట్టింది. ఇంకా తర్వాత ఒకరికొకరు స్వీట్లు పెట్టుకున్న తర్వాత అమ్మాయి ఇంకా కాళ్ళకి అబ్బాయికి ఇంకా స్టార్ట్ చేసింది. ఇంకా అప్పుడు ఫస్ట్ మొదలు పెట్టింది అబ్బాయి కాళ్ళకి దండం పెట్టి ఇంటి ఆ ఫంక్షన్కి వచ్చిన చుట్టాలందరికీ, ఆ ఫంక్షన్కి ఒక రెండు వందల మంది ఎక్కువనే వచ్చి ఉంటారు, వాళ్ళ చుట్టాలు వీళ్ళ చుట్టాలు అందరు కలిపి ఇంక అందరికీ కాళ్ళకి దండం పెట్టడం స్టార్ట్ చేసింది. వీళ్ళ సాంప్రదాయం అంట, అట్లా వచ్చిన వాళ్ళకి ఇట్లా పెళ్ళిళ్ళలో అమ్మాయి ఇట్లా కాళ్ళకి దండం పెడతారు, అబ్బాయి కూడా పెడతాడంట. అబ్బాయి పెట్టేసి వెళ్ళిపోయినాడు అనుకుంటా. ఇంకా అమ్మాయి స్టార్ట్ చేసింది. ఇట్లా వీళ్ళు కాళ్ళకి దండం పెడితే వాళ్ళు ఆశీర్వదించి వాళ్ళకి తోచినంత అమ్మాయికి అయితే డబ్బులు ఇస్తారంట. ఇంకా అమ్మాయి అట్లా దండం పెట్టుకుంటా పోతా అంటే ఆ డబ్బులు ఒక కవర్కి వేసుకుంటా వాళ్ళ చెల్లెలు వెనకాలనే తిరుగుతుంది, వాళ్ళ అక్క వెనకాల. వీళ్ళిద్దరిని అపార్ట్మెంట్లో ట్విన్స్ అని అంటారు. ట్విన్స్ అయితే ఏం కాదు, కానీ ట్విన్స్ అని పిలుస్తారు, ట్విన్స్ సిస్టర్స్ అని. ఎందుకంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా జతగా వెళ్తారు, ఒక్కరైతే అసలు ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోంచి బయటకే రారు ఒక్కరు. పక్కింట్లోకి ఎదురింట్లోకి ఏ దానికన్నా రావాలన్నా కూడా ఇద్దరు జతగా వస్తారు అట్టనమాట. అందుకే అందరు ట్విన్స్ ట్విన్స్ అని పిలుస్తారు. ఈ పెద్దమ్మాయి పెళ్లి కూతురు అంటే మా వానికి చాలా ఇష్టము. మా వాడి మా వాడి ఆ పిల్లకి కూడా మా వాడు అంటే చాలా ఇష్టము, చాలా బాగా చూసుకుంటుంది. అందరు మా ఫ్లోర్లో అందరూ సానిక అమ్మ, సానిక అమ్మ, క్రిస్ సానిక అమ్మ అని పిలుస్తారు, అంత ఇష్టం అనమాట. మా వాడిని అసలు ఏడవనివ్వదు, చాలా బాగా చూసుకుంటుంది. ఒకవేళ మా వాడు ఏదైనా ఏడుస్తానే అల్లరి చేసి అట్లా అడిసినా వెంటనే వస్తుంది వినిపిస్తే, ఏమైంది బాబు ఎందుకు ఏడుస్తున్నాడు క్రిష్ అని వెంటనే వచ్చి తీసుకొని పోతుంది. నాకు ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ పరిచయం అయింది వీళ్ళే. మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారంటే ఇది వీళ్ళే. ఆమెమో ఆ పింక్ శారీ ఆమె వాళ్ళ అమ్మ. నాకు నాలుగు ముక్కలు అరా కొర హిందీ నేర్పించిందంటే వీళ్ళే. ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు మార్కెట్కి తోడు వచ్చేవాళ్ళు వీళ్ళే, నాకు ఏమన్నా కావాలన్నా కూడా.
బాగా అట్లా బాగా కలిసిపోతారు అక్క చెల్లెలు. చాలా మంచి పిల్లోళ్ళు అసలుకి. మాకు కూడా నాకు కూడా వీళ్ళంటే చాలా ఇష్టము. ఎప్పుడు బాగా మాట్లాడతారు. నాకు కొంచెం నేను ఏదైనా చెప్పినా కూడా వెంటనే అర్థం చేసుకుంటారు అనమాట. ఓకే ఓకే మాకు అర్థమైందిలే అని చెప్తారనమాట. అట్లా వీళ్ళందరూ వాళ్ళ చుట్టాలు. ఈ ఫంక్షన్కి ఒక వంద పైన వందకు పైన ఆడోళ్ళు వచ్చింటారు. వాళ్ళల్లో నేను తప్ప అందరూ ఇంత పెద్ద పెద్ద నల్లల చైన్లే వేసుకున్నారు. చాలా పెద్ద నల్లల చైన్లు, ఒక్కొక్కరు అయితే ఇంకా పొట్ట కిందికి ఉన్నాయి. నేను తప్ప అందరు వేసుకున్నారు. ఆ అబ్బాయి ఏదో గిఫ్ట్ తెచ్చిండు కదా అమ్మాయికి, ఇంకా అమ్మాయిని ప్రశాంతంగా ఉండలేదు. వచ్చిన వాళ్ళు ఏమిచ్చాడు ఏమిచ్చాడు తీ తీ అని చెప్పేసి తీపిచ్చినారు. అమ్మాయికి అయితే అబ్బాయి సిల్వర్ అదే బ్రాస్లైట్ అయితే తెచ్చినాడు కడియంలాగా. అదైతే తీసి ఓపెన్ చేసి ఇంకా వాళ్ళ సిస్టర్ అప్పుడే పెట్టేసింది చేతికి. ఇంకా తర్వాత నేను కూడా రెండు ఫొటోస్ దిగినా, రా బాబీ దిగుదామంటే. ఇంకా తర్వాత భోజనాలు ఇక్కడ నాన్ వెజే పెట్టినారు. ఇక్కడ ఏం పెట్టినా కూడా మన సైడ్ లాగా రసము పెరుగు అట్టాటివి ఏమి ఉండవు. ఆ నాన్ వెజ్ ఐటమ్ అయితే రెండు ఐటమ్స్ పెడతారు, చేపను చికెను are mutton. ఇవే వాళ్ళ భోజనాలు ఎప్పుడు.